Governor Tamilisaiపై మాజీ మంత్రి Kadiyam Srihari ఘాటు వ్యాఖ్యలు చేశారు. రాజ్యాంగం పట్ల అవగాహన లేని వారిని గవర్నర్ చేస్తే ఏ విధంగా ఉంటుందో అందుకు నిదర్శనం తమిళిసై అని ఆయన ఆరోపించారు. గవర్నర్ ప్రసంగాన్ని బీజేపీ ప్రతినిధిగా మాట్లాడినట్లు తాము అనుకుంటున్నామని అన్నారు. ఇలాంటి గవర్నర్ ఉండటం కన్నా మొత్తం గవర్నర్ వ్యవస్థను రద్దు చేయాలని తాము డిమాండ్ చేస్తున్నామని అన్నారు.
ఆనాడు నీ ప్రభుత్వం సరిగా పనిచేయలేదని నువ్వు చెప్పుకుంటున్నావు అంటే అది నీ బలహీనత కూడా. గవర్నర్ గారు ప్రజాస్వామ్యబద్ధంగా ఎన్నికైన ప్రభుత్వాలకు సలహాదారుగా, ఒక పెద్ద దిక్కుగా, ఎక్కడైనా కాన్స్టిట్యూషన్ వయలేషన్ జరిగితే దాన్ని సరిదిద్దే విధంగా, చక్కబెట్టే విధంగా ఉండాలి తప్ప కాన్స్టిట్యూషన్ హెడ్ అయి ఉండి కాన్స్టిట్యూషన్నే అపసహ్యం చేసే విధంగా మాట్లాడొద్దు. ఆమె ఈరోజు ఒక బీజేపీ ప్రతినిధిగా మాట్లాడినట్టుగా కనిపిస్తున్నది. తెలంగాణ గవర్నర్ అనే విషయాన్ని మర్చిపోయి ఒక బీజేపీ ప్రతినిధిగా గవర్నర్ గారు మాట్లాడినట్టుగా కనిపిస్తున్నది. గవర్నర్ గారి వ్యాఖ్యలను భారత రాష్ట్ర సమితిగా మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. ఇది ఆరోగ్యకరమైన పద్ధతి కాదు. కాన్స్టిట్యూషన్ పట్ల కనీస పరిజ్ఞానం లేని వాళ్ళను రాజకీయంగా ఎంపిక చేసి గవర్నర్లు చేస్తే ఏ రకంగా ఉంటుందో దానికి ఉదాహరణ తమిళిసై గారు. ఈ పద్ధతి మానుకోవాలని చెప్పి బీఆర్ఎస్ పార్టీ పరంగా మేము హితవు పలుకుతున్నాం. మీ అభ్యంతరాలన్నీ కూడా రాతపూర్వకంగా ప్రభుత్వానికి తెలియజేసే అధికారం మీకున్నది. ప్రభుత్వాన్ని ఆదేశించే అధికారం మీకున్నది. ప్రభుత్వం తప్పు చేస్తే సర్దుబాటు చేసే అధికారం మీకున్నది, దిద్దుబాటు చేసే అధికారం మీకున్నది. ఇవన్నీ మర్చిపోయి ఈరోజు ఈ రకంగా మాట్లాడడం మంచి పద్ధతి కాదు. ఇప్పటికైనా కేంద్ర ప్రభుత్వం ఇలాంటి వాళ్ళను గవర్నర్లుగా నియమించడం మానుకోవాలి. గవర్నర్ వ్యవస్థను పొలిటికల్ రిహాబిలిటేషన్ చేయడం మానుకోవాలి. రాజకీయ అవకాశాలు లేని వాళ్ళని తీసుకొచ్చి గవర్నర్లు చేసే వ్యవస్థ వద్దు అని ఆనాడే నందమూరి తారక రామారావు గారు చెప్పారు. అసలు ఈ గవర్నర్ వ్యవస్థనే రద్దు చేయాలని. తమిళిసై లాంటి గవర్నర్ను చూసిన తర్వాత నాకు అనిపిస్తున్నది, గవర్నర్ వ్యవస్థ ద్వారా ప్రజలకు ఒరిగేది ఏమి లేదు. ఎవరికో ఒకరికి ఉద్యోగ అవకాశం కల్పించడం తప్ప అంతకంటే ప్రజలకు వాళ్ళ ద్వారా ఒరిగేది ఏమి లేదు. కాబట్టి గవర్నర్ వ్యవస్థను రద్దు చేయాలని చెప్పి నేను కూడా డిమాండ్ చేస్తున్నాను. ముఖ్యమంత్రి గారు ఎగిరెగిరి పడి మాట్లాడుతున్నాడు. రేవంత్ రెడ్డి గారు కూడా తాను ముఖ్యమంత్రి అయినాను అనే విషయాన్ని మర్చిపోయి మాట్లాడుతున్నట్టు అనిపిస్తున్నది. ఆ ముఖ్యమంత్రి పదవికి ఇవ్వాల్సిన గౌరవాన్ని కూడా ఆయన ఇస్తున్నట్టు కనిపించడం లేదు. ఇంతకుముందున్న ముఖ్యమంత్రిని చార్లెస్ శోభరాజ్ అంటాడు, హరీష్ రావును కేటీఆర్ను పట్టుకొని బిల్లా రంగాలు అంటాడు. కానీ రేవంత్ రెడ్డి గారు మీరు ఒక విషయాన్ని మర్చిపోతున్నారు. చార్లెస్ శోభరాజ్ కన్నా, బిల్లా రంగాల కన్నా నీ చరిత్ర చాలా గొప్పది రేవంత్ రెడ్డి.